అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను ఆదరించే నా అక్క చెల్లెలు, అన్నదమ్ములందరికీ కూడా ఏబీ YouTube channel తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. మిత్రులారా, మన భారతదేశము ఎంతో చరిత్ర కలిగింది. ఎన్నో పోరాటాలు, ఎన్నో త్యాగాలు, అనేక మంది బలిదానాల వల్ల మనకి ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది. అలాగే ఈ రాష్ట్రానికి కూడా, తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది ఉద్యమాల ద్వారాగా, అనేక పోరాటాల ద్వారాగా, సకల జనుల త్యాగాల ఫలంగా, అమరులైన అమరవీరుల త్యాగాల వల్ల ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం జరిగింది. అయితే ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అంటే, మనం ఏదైతే అనుకుంటున్నామో అది, ప్రజలు ఏమైతే కోరుకున్నారో అది పూర్తి స్థాయిలో అమలు కాలేకపోయింది. ఇటు ముఖ్యంగా మూడు: విద్య, వైద్యం, ఉపాధి. ఈ మూడు అనేది ఏ రాజకీయ నాయకులైనా సరే అది సక్సెస్ఫుల్గా నిర్వహించినప్పుడే అది ఆ రాష్ట్రం పూర్తి స్థాయిలో నెంబర్ 1గా నిలుస్తుందని చెప్పి నా అభిప్రాయం. ఇవన్నీ పక్కన పెట్టి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా ఉంటే రేపు పొద్దుగాల భవిష్యత్తులో మన రాష్ట్రం ఏం మారే పరిస్థితి ఉండదు. ఎక్కడున్న గొంగళి అక్కడ వేసినట్టుగానే ఉంటుంది. కాబట్టి మార్పు అనేది ఖచ్చితంగా మనకు అవసరము. ఈ రాష్ట్రంలో మనము ప్రతి ఒక్కరికి పోరాట స్ఫూర్తి ఉన్నది కాబట్టి, ఈ రాష్ట్రమే పోరాట స్ఫూర్తితో పుట్టింది కాబట్టి, మనం అందరం కూడా సరైన నిర్ణయం తీసుకొని సరైన అభ్యర్థికి ఓటేస్తే మంచిదని చెప్పి నా అభిప్రాయం. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా మా ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఎక్కడున్నా సరే, ఏ మారుమూల గ్రామంలో ఉన్నా సరే, ఏ ఉపాధి కోసం ఏ రాష్ట్రానికైనా పోయినా సరే, వాళ్ళు తప్పకుండా వచ్చి సరైన అభ్యర్థిని ఎన్నుకోవాలని చెప్పేసి, ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి నేను మనవి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే, ఈ జనరల్ బాడీ ఎలక్షన్లలో ఒక వార్డు సర్పంచ్ అంటే, ఒక గ్రామ సర్పంచ్ అంటే ఒక ప్రధానమంత్రితో సమానం, ఒక ముఖ్యమంత్రితో సమానం. ఎందుకంటే ఆయన దగ్గర ప్రతి ఒక్క సమస్య మనం చెప్పుకోవచ్చు. ఆయన ఖచ్చితంగా వాడికున్న పరిమితిలో, పరిజ్ఞానంతో ఎవరైనా సరే ఏదైనా సమస్యలని ఆ సర్పంచ్ అనేటోడు పరిష్కారం చేస్తాడు. కాబట్టి తప్పకుండా మనం అనేది ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని చెప్పేసి నేను కోరడం జరుగుతుంది. నేను చేతులు జోడించి ఇంకో విషయం చెప్తున్నా. మా బంధువు చెప్పిండనో, లేకపోతే మా అన్న చెప్పిండనో, మా తమ్ముడు చెప్పిండనో, మా అమ్మ చెప్పిందనో ఓట్లు వేయకండి. సరైన అభ్యర్థిని ఎంచుకున్నప్పుడే మన గ్రామం బాగుపడుతుందని చెప్పేసి నేను మనం ఆలోచన అనేది చేయాలి. ఇంకో విషయం ఏంటంటే, ఓటు హక్కు అనేది మనకి భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఇచ్చిండు కాబట్టి, ఎందుకంటే ఓటు అనేది సరైన అభ్యర్థికి వేసి మీరు సరైన అభ్యర్థిని ఎన్నుకోవాలని చెప్పి ఈ ఓటు అనేది, ఓటు హక్కు అనేది అంబేద్కర్ ఇచ్చిన గొప్ప వరం. కాబట్టి మనం అందరం కూడా ఇప్పుడున్న ఏదైనా సరే అవగాహన చేసుకొని, కొద్దిగా అవగాహనలో కల్పించుకొని, మంచి ఏంది చెడు ఏంది మనకు కనబడుతూనే ఉన్నది. సరైన అభ్యర్థికి వేసి గెలిపించుకున్నప్పుడే మనకి మంచి జరుగుతుందని చెప్పేసి నా అభిప్రాయం. మిత్రులారా, డబ్బుల కోసం కానీ, బిర్యానీ పొట్లాల కోసం కానీ, లేకపోతే మా స్నేహితుడు చెప్పినానో మా బంధువు చెప్పినానో కానీ మీరు ఓట్లు వేయకండి. మీరు ఓటు అనేది సరైన అభ్యర్థికి వేస్తే ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని చెప్పి నేను మంచి ఆలోచనతో చెప్పడం జరుగుతుంది. ఇంకా విషయం ఏంటంటే, మనం ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ చూస్తూ ఉంటే ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా రాజకీయంగా వాళ్ళు గెలిచినాక వాళ్ళు పదవులు తీసుకొని ఉద్యోగాలు తెచ్చుకొని ప్రజల్ని పట్టించుకునే నాయకుడే ఉన్నాడు తప్ప, ప్రజల కోసం ఆలోచించి వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు మాత్రం సరైన నిర్ణయాలు తీసుకొని ఉంటే మనం ఎప్పుడో ముందుండే రాష్ట్రం ఇది. ఎందుకంటే ధనిక రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం. ఏదైనా సరే సరైన నిర్ణయం తీసుకొని మంచి అభ్యర్థికి ఓటేసి డబ్బులు తీసుకోకుండా బిర్యానీ పొట్లకు ఆశపడకుండా మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలని చెప్పి నేను హృదయపూర్వకంగా మీ అందరికి కూడా స్వాగతం పలుకుతున్నా. మీరు అందరు కలిసి తప్పకుండా సరైన నిర్ణయం తీసుకొని సరైన అభ్యర్థులకు ఓటేస్తారని చెప్పి నమ్మకంతో మనమందరం కూడా మంచి ఆలోచనతో ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏబీ YouTube channel అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో 10 మందికి షేర్ చేయాల్సిందిగా కోరడమైనది.